చట్టసభల్లో నేను ఉన్నా. నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయం పాకిస్తాన్లో లేదు. పోలీసులు నన్ను రూరల్ డీఎస్పీ కార్యాలయం కూడా అనుమతించకపోవటం బాధాకరమని ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్ అన్నారు. ఆయన నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయం దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తే పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆయన పోలీసులపై ఫైర్ అయ్యారు. మేరుగ మురళీధర్తో మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ ఫేస్ టు ఫేస్.
మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ విచారణ సమయంలో ప్రోటోకాల్ ఉన్న ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఇక్కడికి వచ్చారు. మేరిగ మురళీధర్ని లోపలికి ప్రవేశించడం లేదు, పోలీసులు అడ్డుకున్నారు. అయితే పోలీసులు విచారణ అడ్డుకునేందుకు మాత్రమే ఈయన పోలేదు, కేవలం లోపలికి మాత్రమే డిఎస్పీ కార్యాలయంలో ప్రవేశించే ప్రయత్నం చేశారు. దాన్ని కూడా రాయలేదు. ప్రోటోకాల్ను కూడా ఇక్కడ పోలీసులు ఉల్లంఘించినట్టు మనకు అర్థమవుతుంది. దానిపై మన ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఏమంటారో ఒకసారి అడిగి తెలుసు.
రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం లేదనిపిస్తుంది. ఎమర్జెన్సీలో కూడా ఇంత అరాచకమైన వాతావరణం ఎప్పుడు కనబడలేదు, ఇప్పుడు కనబడుతుంది. నేను కూడా అడిగాను వాళ్ళని, పాపం ఎస్ఐలు వాళ్ళు చిన్న ఉద్యోగస్తులు ఉన్నారు అంటే పైనుంచి మాకు ఒత్తిడి సార్, అర్థం చేసుకోండి అని మాట్లాడుతున్నారు. బాధాకరం, కరెక్ట్ కాదు. మాకు ప్రోటోకాల్ ప్రివిలేజ్ ఉండే వ్యక్తిని నేను నేను ఒక లెటర్ పెట్టి మరి అక్కడ శాసన మండలి చైర్మన్ గారికి ప్రివిలేజ్ కమిటీకి మనం ఒప్పచెప్తే వీళ్ళందరూ అక్కడ చేతులు కట్టుకొని జవాబు చెప్పాల్సిన పరిస్థితి. బాధాకరమైన విషయం ఏంటంటే చట్టాలు చేసేవాళ్ళం మేము, చట్టాలు ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు వీళ్ళు. మేము అంత చులకనగా చూడడం మమ్మల్ని చాలా బాధాకరం. అంటే మమ్మల్ని కాదు వాళ్ళు చులకనగా చూస్తుండేది, డెమోక్రసీని చులకనగా చూస్తున్నారు. మరి ఎట్లాంటి ప్రభుత్వం ఉంది? గతంలో ఎప్పుడైనా ఇట్లాంటి వాతావరణం ఉందా? నవ్వితే తప్పు, పక్కన వాళ్ళతో మాట్లాడితే తప్పు, ఈ వాతావరణం ఎక్కడ తీసుకెళ్తుంది? అదే చెప్పొచ్చాను. ఈ రూల్స్ అన్ని ఇప్పుడే వచ్చాయా? గతంలో కూడా మీరు ఉన్నారు కదా, అప్పుడేమి ఇక్కడ పనిచేయలేదు ఇట్లాంటివి, ఎందుకు ఇంత మరి పక్షపాతంగా పోతున్నారు? మరి చాలా కరుడు కట్టినట్టు వ్యవహరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అన్నిట్లో కంటే నాకు తెలిసి, నాకు కూడా దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ రాజకీయాల్లో పోయింది, ఎంతో హుందాతనం చూసాం. అందులో నెల్లూరు అంటే చాలా పొలైట్. నెల్లూరు ఇల్లు అంటే ఎక్కడున్నా కూడా చాలా పొలైట్గా ఉంటారు. నలుగురు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, తత్వం ఉంటుంది. కాంట్రవర్సీకి దూరంగా ఉంటారు. నిజమైన డెమోక్రసీ ఉండే వ్యక్తులు అని దేశం మొత్తం మీద పేరు. మన జిల్లాలో మరి ఇక్కడ ఇట్లాంటి లేకుండా చేయడం అంటే చాలా బాధ వేస్తూ ఉంది. అసలు రాజకీయం ఎక్కడ పోతుంది? ఇదే ఇది కక్షపోతు రాజకీయాలకు ఉంది. ఇంకో రాష్ట్రం ఏర్పాటు చేసి గెలవంగానే ఓడిపోయిన వాళ్ళందరినీ వేరే రాష్ట్రానికి పోతే వాళ్ళు ఆడ బతుకుతారు. ఇదే రాష్ట్రంలో ఉండి ఈ రకంగా చేయడం అనేది ఇంత అరాచకం, ఇంత దౌర్జన్యం ఒక రకంగా. ఇప్పుడు పోలీస్ దౌర్జన్యమే కనబడింది కదా.
ఆడ ఒక లెజిస్లేచర్ని నేను పోయేదానికి పోతుంటే నాకు లేకుండా అవకాశం ఉండే ఉందంటే ఆ రోజు బ్రిటిష్ స్వతంత్రం మేము చదువుకొని వచ్చాం. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు చేసినట్టు కనుకంటే ఎక్కువ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు కదా. కార్లు వస్తుంటే ఆపుతారు, ఇంకో దగ్గర ఆపుతారు. ఏంటి వాతావరణం అనేది బాధేస్తా ఉంది. అరే పోయేదానికి పోయే కాలం వచ్చినప్పుడు ఇట్లాంటి వాతావరణాలు వస్తాయనే పెద్దలు చెప్తా ఉంటారు కాబట్టి మరి ఈరోజు వన్ ఇయర్లోనే ఇంత దౌర్జన్యం, ఇంత ఇది చూస్తున్నారు. ప్రభుత్వం చేసే పనులు ఉన్నాయి. ఈరోజు అన్నదాతలు రోడ్డు మీద పడిపోయినారు. వాళ్ళకి చెప్పిన మాట ప్రకారం ఏమీ చేయలేదు. ఆ రోజు ఎలక్షన్ ముందుగా అలివిగాని మాటలు మాట్లాడారు చంద్రబాబు గారు. ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఇస్తానని మాట్లాడారు. ఏవైతే మన్నాలు పొందినాయో రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకాలకి నాలుగు రెట్లు ఇస్తానని మాట్లాడారు. ఈరోజు దిక్కు దిశానా లేకుండా ఉంది. నిన్న తూతు మంత్రంగా సంవత్సరం రెండో సంవత్సరం అడుగు పెడుతుంది. వాళ్ళు మాట మార్చి ఇరవై ఐదు నుంచి ఇరవై వేలు అన్న వాళ్ళు కూడా రెండో సంవత్సరం అది కలిపితే నలభై వేలు ఇవ్వాలి. ఐదు వేలు ఇచ్చేసి ఏదో మహా చేశామనే వాతావరణం సృష్టించుకొస్తున్నారు. ప్రజలు విజ్ఞతలు అన్నీ ఆలోచిస్తున్నారు. ఈరోజు రైతుల పరిస్థితి రాష్ట్రంలో దయనీయంగా ఉంది. మందు దొరకడం లేదు, బ్లాక్లో దొరుకుతుంది. ఎరువులు దొరకడం లేదు, బ్లాక్లో దొరుకుతుంది. గిట్టుబాటు ధర లేక వాళ్ళ బాధలు వర్ణాతీతము. ఇది కరెక్టే కాదు. అన్నదాతలు కన్నీటి పెట్టించినటువంటి ఏ ప్రభుత్వం కూడా కుప్పకూలిపోతుంది. భవిష్యత్తులో దానికి మనుగడే ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. వినాశకాలే విపరీత బుద్ధి అంటే మేము చట్టాలు చేసే చట్టాలు చేసే వ్యక్తిని కూడా కనీసం నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయంలోకి అనుమతించకపోవడం బాధాకరమని మేరీ మురళి చెప్తున్నారు. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, రూరల్ డిఎస్పీ కార్యాలయం.